ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. chandrababu కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మరో ఉచిత పథకానికి శ్రీకారం అయితే చుట్టారు. అయితే ఆ పథకం ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారించారు. ఈ క్రమంలో ఇప్పటికీ జూలై ఒకటిన పెన్షన్ పంపిణీని చేసి రికార్డు అయితే సృష్టించారు. అవ్వాతాతలకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు ఏడు వేలు పెన్షన్ చొప్పున అందజేశారు. ఇక వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ అయితే అందజేశారు. ఈ నేపథ్యంలో మరో ఉచిత పథకానికి అయితే chandrababu గారు శ్రీకారం అయితే చుట్టారు. ఎన్నికల ముందు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ఉచితంగా ఇసుక అందజేస్తామని ప్రజలకు chandrababu హామీ అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ యొక్క హామీని నిలుపుకునే దిశగా chandrababu అడుగులు అయితే వేశారు. జూలై ఎనిమిది అంటే ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి chandrababu గారు నిర్ణయించారు. ఈ మేర చర్యలు చేపట్టాలని గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రన్ అయితే ఆదేశించారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన కమిటీలు ఏర్పాటు చేసి ఇసుక లోడింగ్, రవాణా ఛార్జీలు నియంత్రించేందుకు వాటికి తగిన చర్యలు తీసుకునేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇక మీరు కేవలం ఇసుక లోడింగ్, అదేవిధంగా రవాణా ఛార్జీలు ఇచ్చినట్లయితే మీకైతే ఉచితంగా ఇసుక అయితే ఇసుక అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.